ఈ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున తప్పకుండా కోడిగుడ్డుతో ఇలా ఆరు గంటల ముప్పై నిమిషాల్లోపు చేస్తే గనక ఖచ్చితంగా దరిద్రం వదిలిపోతుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి, కోటీశ్వరులు అవుతారు. అంతేకాకుండా పట్టిందలా బంగారం అవుతుంది, తిరుగులేని యోగం ప్రాప్తించడం జరుగుతుంది. కోడిగుడ్డుతో ఇలా చేస్తే మీ దశ దిశ తిరిగిపోతుందని చెప్పొచ్చు. కోడిగుడ్డే కదా అని అనుకుంటాము, కోడిగుడ్డుతో చేసే పరిహారం ఖచ్చితంగా సిద్ధించబడుతుంది. అంతేకాకుండా అది కూడా ఏమిటంటే అమావాస్య తిథి ఉంది కావున చాలా అద్భుత తిథి. ఈ రోజున ఈ తిథి నాడు చిన్న ఉపాయాన్ని అయినా ఎవరైనా పాటిస్తారో వారికి అద్భుత ఫలితం వస్తుంది. అద్భుతంగా ఉపాయం సిద్ధించబడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క చిన్న ఉపాయాన్ని తప్పకుండా పాటించి చూడండి. నార్మల్గా వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా ఏమిటంటే అప్పుల బాధలు ఉంటాయి, దరిద్రాలు ఉంటాయి, దిష్టి దోషాలు ఉంటాయి, ఎన్నో రకాలుగా కూడా ఏమిటంటే ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అది ఇంటి పరంగా కావచ్చు, వంటి పరంగా కావచ్చు, చాలా వరకు సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటి వారు కోడిగుడ్డుతో ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి. ఈ యొక్క పరిహారం వచ్చేసి చాలా పురాతనమైనది, అతి పురాతనమైన పరిహారంగా చెప్పొచ్చు. కావున ఈ యొక్క ఉపాయాన్ని పాటించండి. నార్మల్గా వచ్చేసి ఇంటి పరంగా ఇంట్లో విపరీతంగా సమస్యలు ఉన్నాయి, మా పిల్లలు అస్సలు మా మాట వినరు, ఏం చెయ్యాలి, ఏం చేస్తే మా పిల్లలు మా మాట వింటారు, అంతేకాకుండా మా ఇంట్లో ఎప్పుడు చూసినా చెడు జరుగుతూనే ఉంటుంది, మేము ఏం చెయ్యాలి, ఏం చేస్తే మా పిల్లలు మా యొక్క మాటను వింటారు, అంతేకాకుండా మా ఇంట్లో ఎప్పుడు చూసినా చెడు జరుగుతూనే ఉంటుంది, ఆ యొక్క చెడు ఎందుకు జరుగుతుందో కూడా మాకు తెలియడం లేదు, కష్టాలు అధికంగా అనుభవిస్తున్నాము, ఆ కష్టాల నుంచి ఎలాగైనా బయటపడాలి అని చాలా మంది కూడా ఏమిటంటే ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటారు. బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసినప్పటికీ కూడాను ఫలితాలు రాక ఇబ్బందులు పడేవారిని మనం చూస్తూనే ఉంటాము. మన వారిని కానీ మనము కానీ ఇంట్లో బాగుండాలని సాధువుల దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి పరిహారాలు చేయించుకుంటూ ఉంటాము. అవి సిద్ధించబడక ఫలితాలు రాక ఇబ్బందులు పడిపోతూ ఉంటాము. అంటే మనకి ఫలితము రాదు, డబ్బుకు డబ్బు ఖర్చు అయిపోతుంది, మనం చేసిందంతా కూడాను వృధాగా పోతుంది. కాబట్టి మీరు ఏమిటంటే పరిపూర్ణ నమ్మకంతో ఈ కోడిగుడ్డు పరిహారం ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోయేంత ఫలితం పొందుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని ఇప్పుడు చెప్పే విధంగా పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అధికంగా బాధలు ఉంది అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేయండి. కోడిగుడ్లు అందరి ఇళ్లలో ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇవి ఎంత మేలు చేస్తాయో పరిహారపరంగా కూడాను అంతే మేలు చేస్తాయి. ఒక కోడిగుడ్డు తీసుకోండి. ఇంటి పరంగా చేసుకున్నట్లయితే రెండు కోడిగుడ్లు తీసుకోండి. కోడిగుడ్డు చూడడానికి తెలుపు రంగులో ఉంటుంది, లోపల ఎల్లో కలర్ ఉంటుంది. తెలుపు పసుపు కలర్ ఇవి రెండు కూడా ఏమిటంటే చెడు శక్తిని తీసేయడానికి చాలా అద్భుతవంతంగా ఉపయోగపడతాయి. తెలుపు అనేది చెడు లాగిస్తుంది, చెడు తీసేస్తుంది. ఎల్లో కలర్ అనేది చాలా వరకు కూడా ఏమిటంటే దుష్ట శక్తుల యొక్క ప్రభావాల నుంచి బయటపడేస్తుంది అన్నమాట.
కోడిగుడ్డుకు అంతటి శక్తి ఉంటుందని చెప్పుకోదగ్గ విషయము. కోడిగుడ్డు ఏమిటంటే రెండు కోడిగుడ్లు తీసుకోండి. ఆ రెండు కోడిగుడ్లను కూడాను మీరు చక్కగా బొగ్గు కానీ లేదా నార్మల్గా వచ్చేసి ఆడవారు పెట్టుకునే కాటుక ఉంటుంది కదండి, ఆ యొక్క కాటుకతో రెండు కోడిగుడ్లపై చక్కగా పెద్ద సైజులో మనం ఇంటూ మార్క్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏమి జరుగుతుందంటే ఆ కోడిగుడ్లు ఇంకా శక్తివంతంగా మారతాయి, ఇంకా శక్తిని గ్రహించుకుంటాయి. మనం ఏదైనా పరిహార పరంగా ఈ పరిహారం చేస్తున్నామో ఇంట్లో ఉండే సమస్యలన్నీ తీరిపోవాలనే కదా చేస్తున్నాము. ఆ పరిహారానికి తగ్గట్లుగా కోడిగుడ్లు తీసుకొని ఇంటి మార్కు వేసేసి చక్కగా పరిహారం కోసం ఉపయోగించుకోవాలి. ఇలా ఉపయోగించుకోవడం ద్వారా మనం చేసే పరిహారం సిద్ధించబడుతుంది, మంచి ఫలితం తెచ్చిపెడుతుంది. కోడిగుడ్డే కదా అని అనుకుంటాము, కోడిగుడ్డుతో చేసే ఎటువంటి పరిహారమైనా చెడుని తీసివేసి మంచి తెచ్చి పెడుతుంది. ఇలా కోడిగుడ్లపై ఇంటూ మార్కు వేశాక మీ ఇంట్లో మీ గదులు ఉంటాయి కదండి, హాల్, బెడ్రూమ్, కిచెన్, ఇలా గదుల్లో తిరగండి. లేదండి అలా చేయలేము, ఇంట్లో అందరూ ఉంటారు, చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నామని చాలా మందికి ఉంటుంది. అలాంటి వారు కోడిగుడ్లపై ఇంటూ మార్కు వేసి హాల్లో ఏదైనా ప్రదేశంలో పెట్టండి. రాత్రంతా అలాగే ఉంచేసి మరుసటి రోజు ఉదయం ఆ కోడిగుడ్లు తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశం, చెట్టు కింద ఎక్కడైనా సరే పెట్టేసి రండి. ఆ కోడిగుడ్లను మాత్రం పగల కొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మన ఇంట్లో ఏదైతే చెడు ఉందో, నెగటివ్ ఉందో, దాని వలన ఏదైతే ఇబ్బంది ఎదుర్కొంటున్నామో, చాలా వరకు కూడా కష్టాలు అనుభవిస్తూ ఉన్నామో, బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసినప్పటికీ కూడాను అది సిద్ధించబడక బాధపడుతున్నామండి అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వారికి విముక్తి కలుగుతుంది. ఇంట్లో భూత ప్రేత పిశాచాలు కానీ, నరదిష్టి కానీ, నరకన్ను కానీ మీ ఎదుగుదల చూసి ఓర్వలేక దిష్టి పెట్టేవారు ఇలాంటి ఎన్నో రకాల సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతారు అనమాట. కోడిగుడ్డుకు అంతటి శక్తి ఉంటుంది. అది కూడా ఏమిటంటే ఈ తిథి, ఈ యొక్క అమావాస్య తిథి చాలా శక్తివంతమైంది, శక్తిని కలిగి ఉంటుంది, చాలా అద్భుతవంతంగా ఉంటుంది. అమావాస్య తిథి నాడు కోడిగుడ్డుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించబడుతుంది. మనం ఏమిటంటే అమావాస్య నార్మల్గా వచ్చేసి పూర్వకాలంలో మన పూర్వీకులు అమావాస్య తిథి వచ్చిందంటే చాలా వరకు కూడాను చెడుని తీసివేసి మంచి తెచ్చి పెట్టుకునేవారు. కాబట్టి మీకు కూడా మంచి జరగాలి, మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారాలి, చక్కటి యోగం ప్రాప్తించాలి, ఇంట్లో ఎటువంటి సమస్యలు రాకూడదు, కష్టాలు ఉండకూడదు, ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అది వెళ్ళిపోయి మనకి మంచి జరగాలి అనుకునేవారు తప్పకుండా ఈ ఉపాయం చేయండి. ఇది చాలా చిన్న ఉపాయము, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కోడిగుడ్డు పరిహారం ఇప్పటి నుంచి కదండి, చాలా సంవత్సరాల నుంచి మన పూర్వీకుల నుంచి కూడాను ఆచరణలో ఉంది. కావున మీరు చక్కగా పాటించి మంచి ఫలితం పొంది చూడండి.
చేశాక ఫలితం చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఉన్న చెడు అంతా వెళ్ళిపోతుంది, మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో పాటుగా జీవితం మారిపోతుంది. మనం ఏమిటంటే ఇది అమావాస్య తిథి నాడే చేయాలి అంటే ఖచ్చితంగా ఎక్కువగా ఫలితం రావాలి అనుకునేవారు ఈ అమావాస్య తిథి నాడు చేయండి. లేదంటే నార్మల్గా వచ్చేసి మాకు వేరే తిథుల్లో కూడా చేసుకోవచ్చు అంటే ఆదివారం రోజు పౌర్ణమి తిథి నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయం అనేది బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ పరిహారం చేసినా, అది అప్పుపరంగా చేసినా, వృత్తిపరంగా చేసినా, వ్యాపార పరంగా చేసినా మంచి ఫలితం తెచ్చిపెడుతుంది. కావున ఈ యొక్క ఉపాయాన్ని అమావాస్య తిథి నాడు ఆరు గంటల ముప్పై నిమిషాల్లోపు చేయండి. లేదన్నా ఆ సమయానికి ప్రారంభించండి. ఇలా చేస్తే తిరుగు ఉండదు, మీ జీవితం మారిపోతుంది అన్నమాట. కావున పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేసి మంచి ఫలితాన్ని పొంది చూడండి. పరిహారం చేశాక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కావున ఈ యొక్క ఉపాయాన్ని అమావాస్య తిథి నాడు పాటించండి. ఇంకొకటి మనం ఏమిటంటే చెప్పుకున్నాం కదండి, మనకు నార్మల్గా పిల్లలకు కానీ పెద్దవారికి కానీ దిష్టి అనేది అధికంగా తగులుతుంది. అది ఏమిటంటే గాలి రూపంలో వచ్చి చాలా మందికి కూడాను పట్టిందంటే వదలదు. దాని వలన చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇది మనకే ఎందుకు జరుగుతుంది, మనకే ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటాము. కానీ ఎదురు గాలి వచ్చినప్పుడు మనం ఎవరికైతే ఎదురు వెళ్తామో, ఎవరైతే అలాంటి వారు ఎదురు వస్తారో చెడు అనేది ఎక్కువగా జరుగుతుంది. అలాంటి చెడు నుండి బయటపడాలన్నా ఈ అమావాస్య తిథి నాడు ఆరు గంటల ముప్పై నిమిషాల సమయం, ఈ యొక్క సమయంలో నార్మల్గా వచ్చేసి ఒక గుడ్డును తీసుకోండి. కోడిగుడ్డును ఇలా తీసేసుకొని దానిపైన ఇంటూ మార్కు వేసుకోండి. ఇలా ఇంటూ మార్కు వేసుకున్నా లేకపోయినా మనం కాటుకతో చిన్న బొట్టైనా పెట్టాలి. ఇలా పెట్టాక మనము ఎవరికైతే గాలి సోకింది, దిష్టి తగిలింది అంటున్నామో పిల్లలకు కానీ పెద్దవారికి కానీ తూర్పు వైపు తూర్పు ముఖాన నిలబెట్టి వారికి చక్కగా దిష్టి తీసేయండి. ఇలా తీసేయడం ద్వారా ఏమవుతుందంటే వారిపై ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు కోడిగుడ్డు తీసేస్తుంది. ఏదైనా నెగటివ్ ఉంటే కోడిగుడ్డు లాగేసుకుంటుంది. ఇలా లాగేసుకున్నాక కోడిగుడ్డును తీసుకుని వెళ్ళి అప్పటికప్పుడే మీరు కొంచెం దూరంగా తొక్కే ప్రదేశం కాకుండా పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి వచ్చేయండి. ఇలా ఇంటికి వచ్చేయండి. ఇలా రావడం ద్వారా అద్భుత ఫలితాలు వస్తాయి. వారికి చక్కగా కాళ్ళు చేతులు కడిగేస్తే సరిపోతుంది.